రిపబ్లిక్ డే సందర్భంగా లయోలా విద్యా సంస్థలలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సిబ్బంది విద్యార్థులతో కలిసి జాతీయ జెండా ఎగురవేసి వందనం సమర్పించారు. కాకినాడ జిల్లా తుని పట్టణం లయోలా విద్యా సంస్థల ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కరస్పాండెంట్ దండం రామకృష్ణ సిబ్బందితో కలిసి ఈ కార్యక్రమానికి ఘనంగా నిర్వహించారు. వందనం సమర్పించారు. దండం రామచంద్రరావు, మధుసూదన్ రావు, కృష్ణ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సరిగా సరిగ గమ గమద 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 సని మదని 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 రీసా. సరిగ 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 గమ గమద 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 సని మదని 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 రీసా. భారతు మాతా బుధజను గీత నిర్మలు గంగా జలపూత, నిర్మలు గంగా జలపూత, భారతు మాతా. సరి సగ సరి సగ సరి గ గమ మద మగ మద మగ గ మద సని.
Loyola English Medium School chairman sir Shri Dandam Nageswararao గారికి, ప్రిన్సిపల్ సార్ రామచంద్రరావు గారికి, డిప్యూటీ ప్రిన్సిపాల్ సార్ లారెన్స్ సార్కి, అదేవిధంగా ఏఓ సార్ మధుసూదన్ గారికి, ఇక్కడ హాజరైనటువంటి గౌరవ ఉపాధ్యాయులు అందరికీ మరియు తల్లిదండ్రులకు, లయోలైట్స్ అందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. I wish all of you very very happy Republic Day. To mark this Republic Day, we hoisted the national flag from the hands of our chairman sir. On this occasion, we thank the master of our Indian Constitution, Sri Baba Saheb Ambedkar Garu, for giving us wonderful draft of Indian Constitution. Once again, I wish everybody a happy Republic Day. Thank you very much.